అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నామండి. సోమవారం రోజు సూపర్ ఫస్ట్ వీడియో మనదే అండి. మ్యారేజెస్ స్టార్ట్ అవుతున్నాయి కదా, వాళ్ళ కోసం స్పెషల్ ఐటమ్ చాలా వచ్చింది. చాలా చాలా తక్కువ ప్రైస్లో వచ్చినాయండి. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. హ్యాపీ హ్యాపీగా ఉంటుంది మీకు వీడియో అయితే. త్రీ పీస్ సెట్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది మీకు. ఆఫర్ ప్రైస్లో వచ్చిందండి. టాప్, ప్యాంట్ వచ్చింది. ఇలాంటి ఐటమ్స్ అన్ని ఎక్కడో తెలుసు కదా మీకు. అనంతలక్ష్మి శారీస్ and readymade, opposite Best Buy, shop number 45లో అండి. మోడల్ చూసుకోండి మీకు. Three piece set with Alia cut, ₹799 అండి. ₹799 మీకు అద్దరిపోయే త్రీ పీస్ సెట్ అండి. టాప్, ప్యాంటు, చున్నీ చూసారు కదా మీకు. మిస్ చేసుకోవద్దు. 799, కేవలం 799. సెట్ టు సెట్ ఆఫర్లో వచ్చిందండి. M to XXL size. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ size, M, L, XL, XXL, ఏ సైజ్ కావాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసుకోండి. సైజెస్ చాలా చాలా స్టాక్ వచ్చేసింది మీకు. క్యాటలాగ్ ఉంది మీకు. క్యాటలాగ్ చూసుకోండి. క్యాటలాగ్ వస్తుంది మీకు. ఇదిగోండి, మీకు క్యాటలాగ్ కావాలంటే క్యాటలాగ్ వస్తుంది మీకు. కలర్ కాంబినేషన్ మీకు సూపర్గా ఉంది మీకు. ఎం టు XXL అండి. ఎమ్, ఎల్, XL, XXL, ₹799 అండి. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. మళ్ళీ చెప్తున్నానండి, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి ఈ ఆఫర్ వస్తుంది మీకు. ₹799కి మీకు ఆరిఫా లాంటి మంచి బ్రాండ్ నుంచి త్రీ పీస్ సెట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఫుల్ పార్టీ వేర్ అండి. పార్టీ వేర్ ఐటమ్ మీకు ఎక్సలెంట్గా ఉంటుంది మీకు. ఫుల్ హెవీ జార్జెట్ ఒకసారి చూడండి. ఇది వచ్చేసి ఫ్రంట్ అండి. ఫ్రంట్ దగ్గర నెక్ కానీ మోడల్ కానీ చూసారు కదా మీకు. సేమ్ ఇదే ఐటమ్ మీకు బ్యాక్ సైడ్ కూడా, two side full heavy party wear work అండి. ₹1350 అమ్మిన పీస్ ఈసారి వచ్చేసి మనకి కేవలం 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 ₹899. చూసుకోండి ఒకసారి మీకు. సూపర్ ఐటమ్ అండి. ₹899 మాత్రమే. ఇందులో ఎం టూ XXL వస్తుంది. ఎమ్, ఎల్, XL, XXL, నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. చాలా చాలా హెవీ పార్టీ వేర్ ఐటమ్ మీకు. మిస్ చేసుకోవద్దండి. మళ్ళీ చెప్తున్నాను, మిస్ చేసుకోవద్దు. ₹899 మాత్రమే. ఇప్పుడు వైన్ చూసారు కదండి, సేమ్ దాంట్లోనే బ్లూ కలర్. ఇది వచ్చేసి మనకి ఎక్సెల్, XXL రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. బిగ్ సైజ్ అవైలబుల్గా లేవు మీకు, చిన్న సైజులు అవైలబుల్గా లేవు. ఎక్సెల్, XXL రెండు సైజెస్ ఉన్నాయి మీకు. సేమ్ వర్క్ మీకు ఎలా చూపించానో సేమ్ అలాగే మీకు ఇదిగోండి, front and back two side వచ్చింది వర్క్ మీకు. ఫుల్ హెవీ, ఎటన్నా వేసుకోవచ్చు మీరు. కానీ ఫ్రంట్ సైడ్ వచ్చేసి మీకు ఫుల్ నెక్ హెవీ వర్క్ వస్తుంది. చూసారు కదా మీకు, ఇట్లా హెవీ నెక్ వర్క్ వస్తుంది మీకు. హ్యాండ్స్ లోపల ఉంటాయండి. చాలా చాలా బాగుంటుంది item. Full party wear item. ₹1350 అమ్మిన ఎంత హెవీ వర్క్ వచ్చేసి ఇప్పుడు ప్రైస్ బాగా తగ్గిపోయిందండి. ₹899. ప్రైస్ చూడండి, ₹899 అంటే అస్సలు దొరకదండి ఈ ఐటమ్. ఇది ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది. ఈ కలర్ వచ్చేసి ఓన్లీ ఎక్సెల్, XXL ఉంది. వైన్ కలర్ వచ్చేసి మనకి ఎం టూ XXL రెడీగా ఉంది. ఏది కావాలంటే అది వెంట వెంటనే బుక్ చేసుకోండి. మంచి ఆఫర్ ప్రైజ్లు అండి ఇవి. ఎక్కువ రేట్ ఎక్కువసేపు ఉన్న స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
ఇప్పుడు వచ్చేసి లేటెస్ట్ ట్రెండ్గా నడుస్తున్న ఐటమ్ అండి. ఇది కూడా మన అనంతలక్ష్మి ఛానల్స్లో ఆల్రెడీ పెట్టాం. హెవీ రేట్కి అమ్మాము అది. ఎందుకంటే అప్పుడు రేట్ పెరిగింది. ఇప్పుడు ప్రైస్ డౌన్ అయిందండి. ప్రైస్ డౌన్ అయింది. 950 రూపాయలు. ఒకసారి ఐటమ్ చూడండి, మీకు చాలా బాగుంటుంది. హాఫ్ బ్లౌజ్ వస్తుంది మీకు. బ్లౌజ్ అంతా మీకు ఇలా వర్క్ ఉంటుంది, చూసారు? లేస్ వర్క్ ఉంటుంది. కింద ప్లాజో ప్యాంట్ వస్తుంది. ఇవ్వండి, దాని మీద full heavy designer coat. Only coat కొనాలంటేనే మనకి 700, 800 అవుతుందండి. కానీ సెట్ మొత్తం వచ్చేసి మనకి 950 రూపాయలు. కేవలం 950 రూపాయల్లో మీకు అద్రిపోయే కోట్ వస్తుంది. చూడండి, మీకు కోటు త్రీ పీస్ సెట్ అండి. పిల్లలకైతే చాలా బాగుంటుంది. ఆల్రెడీ మ్యారేజ్ ఫంక్షన్స్ వస్తున్నాయి కదా, ఆ ఫంక్షన్స్కి బాగా బాగా ట్రెండీగా ఉంటుంది మీకు. ఒకసారి మోడల్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ప్లాజో ప్యాంట్ వస్తుంది. ఒకసారి మొత్తం వీడియో చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇలా హెవీ ప్లాజో ప్యాంట్ వస్తుంది మీకు. ప్యాంట్ వచ్చేసి టూ సైడ్, ఒక సైడ్ ఎలాస్టిక్ ఉంటుంది, వన్ సైడ్ మోడల్గా వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి హాఫ్ బ్లౌజ్. ఇందులో కూడా మనకి M to XXL size వస్తుంది మీకు. ఇది కోట్ అండి. ఫుల్ హెవీ కోట్ వస్తుంది. మీకు చూపించాను కదా, కోట్ ఇలా ఉంటుంది. కోట్ వచ్చేసి M to XXL size అండి. 950 రూపాయలు మాత్రమే. సీజన్లో మీకు 1850 రూపాయలండి. 1850 రూపాయల మీద heavy georgette, full full heavy georgette వచ్చేసి మీకు కేవలం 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 1150 రూపాయలండి. ప్లాజో ప్యాంట్ వస్తుంది. ప్యాంట్ మొత్తం లైనింగ్ ఉంటుంది మీకు. ఇంత హెవీ ఉంటుంది. ఓన్లీ ఎక్సెల్, XXL రెండు సైజు మాత్రమే ఉన్నాయి. చూసారా, మీకు ఎంత హెవీ ప్లాజో ప్యాంట్ వస్తుంది మీకు. ఒకసారి వర్క్ చూడండి మీకు. ఇది ఎంత ట్రెండ్ నడిచిందంటే మీకు అంత ఫుల్ ట్రెండ్ వస్తుంది. టాప్ అంతా ఇలా క్రష్ ఉంటుందండి మీకు. క్రష్ వస్తుంది. దీనికి వచ్చేసి ప్యాంట్, ప్లాజో ప్యాంట్ చూసారా కదా. ఇక దీని చున్నీ చూద్దాం. సూపర్ వర్క్ చున్నీ అండి. అసలు ఎంత బాగుందంటే చున్నీ వర్క్. ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇంత హెవీ చున్నీ వస్తుంది మీకు. 1850 రూపాయలు అండి. 1850 రూపాయలు అమ్మిన పీస్ వచ్చేసి ఇప్పుడు 1150 రూపాయలండి. చాలా చాలా తక్కువ ప్రైస్. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ మ్యారేజ్ సీజన్లో మీకు అద్భుతమైన ఆఫర్స్ వచ్చేసి మీకు కేవలం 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 1150 రూపాయలండి. 1150 రూపాయలు. మీకు బ్లాక్ చూసారా మీకు. దీని తర్వాత ఇంకో కలర్ కూడా ఉంది. దీని తర్వాత పింక్ కూడా ఉందండి. పింక్ చూపిస్తాను మీకు. సూపర్ ఉంటుంది పింక్ కూడా మీకు. ఫస్ట్ బ్లాక్ చూడండి. బ్లాక్ చూసారు కదా. బ్లాక్ తర్వాత మీకు పింక్ కూడా చూపిస్తాను మీకు. సూపర్. ఇదిగోండి, దీంట్లో పింక్ కూడా వచ్చేసింది. రెండు కలర్స్ వచ్చినాయి మనకి. అస్సలు పార్టీ వేర్ ఐటమ్ అంటే ఇలా ఉండాలా అనిపిస్తుంది మీకు. ఇది కూడా ఒకసారి మొత్తం చూపిస్తాను మీకు, ఎలా వస్తుంది ఏంటి అనేది కూడా. సూపర్గా ఉంటుంది మోడల్ వచ్చేసి మీకు. బ్లాక్ చూసారు కదా. ఇప్పుడు వచ్చేసి మీకు పింక్ చూపిస్తానండి. పింక్ చూడండి, మీకు ఎంత బాగుందో పింక్. 1850 రూపాయలు అమ్మింది మీకు కేవలం కేవలం 1150 రూపాయలు. అస్సలు మిస్ చేసుకోవద్దండి. సూపర్గా ఉంటుంది మీకు. చూడండి, మీకు ఎంత బాగుందో పింక్. ప్యాంట్ కానీ, వర్క్ కానీ, చున్నీ కానీ, మోడల్ కానీ, wow wow wow, super super super. చూసారా, మీకు ఎంత బాగుంటుంది. ఒకసారి చూడండి, మీకు ఎంత బాగుందో. క్రషింగ్ లైనింగ్ కానీ, జార్జెట్ కానీ, మీకు ఫుల్ హెవీ వర్క్ కానీ, ప్లాజో ప్యాంట్ కానీ సూపర్గా ఉంటుంది. ప్లాజో ప్యాంట్ వచ్చేసి మీకు కేవలం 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 1150 రూపాయలు, 1150 రూపాయలు మాత్రమేనండి. Crushing georgette with heavy work. ఇంత పాయల్ వర్క్ అసలు సూపర్గా ఉంటుందండి వర్క్ మీకు వచ్చేసి. ఇదిగో చున్నీ చూడండి, మీకు ఎంత బాగుందో చున్నీ. కేవలం ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ రెండు సైజులు మాత్రమే ఉండండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. 1150 రూపాయలు ఇంత హెవీ ఐటమ్, చాలా బాగుంది ఐటమ్. అసలు ఫెస్టివల్ ఐటమ్, ఎవరు మిస్ చేసుకోవద్దు. 1150 రూపాయలు మాత్రమే. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది కూడా సేమ్ అదే స్టైల్ అండి మీకు. ఇగో చూడండి, మీకు ఇది పైన కోట్ వస్తుంది మీకు. కోట్ ఒకసారి చూపిస్తాను. కోటు, క్రాప్ టాప్, కింద ప్యాంట్ అండి మీకు. చూడండి, ఇగో ఇది ఎట్లా వస్తుంది మీకు. ఇట్లా హాఫ్ కోట్, క్రాప్ టాప్ వస్తుంది. Full designer piece. ఈ మీకు సీజన్లో చాలా చాలా హెవీ రేట్ అమ్మిన మీకు ఇప్పుడు వచ్చేసి ప్రైస్ చాలా చాలా తగ్గిపోయిందండి. 1350 రూపాయలు, 1400 రూపాయలు అమ్మిన పీసెస్ మీకు ఇప్పుడు 950 రూపాయలకు వచ్చేసింది. సూపర్ ప్రైస్లో వచ్చేసింది. టూ కలర్స్ ఉన్నాయి. ఇగో మీకు పర్పుల్ కావాలంటే పర్పుల్ తీసుకోండి. లేదు, మీకు ఇది కావాలంటే ఇది ఒకసారి చూపిస్తాను చూడండి మీకు. కోట్ ఎలా వస్తుంది, బ్లౌజ్ ఎలా వస్తుంది కూడా ఇవ్వండి. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇట్లా బ్లౌజ్ వస్తుందండి. దీని తర్వాత వచ్చేసి మనకి ఇది స్కర్ట్. స్కర్ట్ కూడా చూపిస్తాను చూడండి మీకు. ఇదిగో చూడండి మీకు. ఇదిగోండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్కర్ట్ అండి. సూపర్ ఉంటుంది స్కర్ట్ వచ్చేసి మీకు. పైన వచ్చేసి కోట్ చూసారు కదా మీకు, కోట్ ఎలా ఉందో. ఫుల్ హెవీ కోట్. రెండు కలర్స్ వస్తాయి మీకు. కోట్ అంతా కూడా మీకు సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. ఇదంతా లోపల వస్తుంది. ఇగో లోపలంతా ఇట్లా సీక్వెన్స్ వర్క్ పైన అంతా. ఇలాంటి టూ కలర్స్ మీకు, ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి మీకు. చాలా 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 రీజనబుల్ ప్రైస్. 1350 రూపాయలు, 1400 రూపాయలు అమ్మిన పీస్ వచ్చేసి మీకు కేవలం 950 రూపాయలు. ఇది స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి చెప్తున్నాను. 950 రూపాయలకి ఇలాంటి మ్యాక్సిమం సూపర్ సూపర్ ఉంటుంది. టూ కలర్స్ మీకు. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోండి. పర్పుల్ కావాలంటే పర్పుల్, గ్రీన్ కావాలంటే గ్రీన్. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈ ప్రైస్కి అయితే దొరకదు మళ్ళీ మీకు. ఎమ్, ఎల్, ఎక్సెల్ ఈ ముగ్గురులో ఎవరైనా వేసుకోవచ్చు. ఇది ఎమ్ వేసుకోవచ్చు, ఎల్ వేసుకోవచ్చు, ఎక్సెల్ వేసుకోవచ్చు అండి. ఏదైనా సరే 950 రూపాయలు. రెండు కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి.